అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మే 4 భానుసప్తమి తరువాత సింహరాశి వారు ఒక స్త్రీ వల్ల అదృష్టవంతులు కాబోతున్నారు. ఏ రాశి స్త్రీ వల్ల వీళ్ళు అదృష్టవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్థిరాస్తులు కొనుక్కునేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇవన్నీ ఎలా జరగబోతున్నాయి, మే భానుసప్తమి తర్వాత ఏం జరగబోతుంది అన్నది మీరు వివరంగా అర్థం కావాలి అంటే ఈ వీడియో పూర్తి వరకు చూసి ఒక లైక్ చేయండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. సింహరాశి వారికి మే 4 భానుసప్తమి తరువాత రవి సంచారం జరగబోతోంది. ఈ రవి సంచారం వల్ల వీరికి విపరీతమైనటువంటి అదృష్టం కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడబోతుంది. అయితే సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల విపరీతమైనటువంటి ధనలాభం కలగబోతుంది. అయితే ఈ రాశి గల స్త్రీ ఎప్పుడు ప్రవేశించబోతుంది అన్నది చెప్తాను. అయితే ముందుగా ఎక్కువగా శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మొదటగా సింహరాశిలో ఉన్నటువంటి వారికి గతంలో ఉన్నటువంటి స్థిరాస్తికి సంబంధించినటువంటి ఎటువైనా కేసులు కానీ, అన్నదమ్ముల ఆస్తి తగాదాలు ఉన్నా కూడా వాటన్నిటిలో వీరు విజయం సాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ రాశివారు స్థలాలు కొనుక్కునేటువంటి అవకాశము, మరియు ఇల్లులు కట్టుకునేటువంటి అవకాశము, లేదా ఫ్లాట్లు, ఇవన్నీ కూడా స్థిరాస్తులుగా పరిగణిస్తారు. ఇవి కొనుక్కునేటువంటి అదృష్ట యోగం రవి సంచారం వల్ల ఈ రాశి వారికి కలగబోతోంది. అలాగే అకస్మాత్తు ధనలాభము, ఆరోగ్యము, ఐశ్వర్య విపరీతంగా పెరగటము లాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి కుటుంబ గొడవలు కూడా సద్దుమణిగి చాలా అదృష్టవంతులుగా మారుతారు. ఇప్పటివరకు ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వాళ్ళు మంచి ఉద్యోగాలు చేయడం లేదా వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు కలగటం, చాలా చక్కగా చురుగ్గా ముందుకెళ్ళేటువంటి దిశగా ఈ రాశివారు ముందుకెళ్తారు. ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ కార్యసిద్ధి పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ధైర్యం పెరిగి ఏదైనా సరే ఆత్మవిశ్వాసంగా చేసే విధంగా ఈ రాశివారు ముందుకెళ్తారు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి నూతన వాహనం కొనుక్కునేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళకి వృత్తిరీత్యా కూడా వాళ్ళు బండ్లు కొనుక్కునేటువంటి ఆటోలు కానీ, కార్లు కానీ, బస్సులు, లారీలు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనపడుతుంది. అయితే మే 4 భానుసప్తమి తరువాత రవి సంచార యోగం వల్ల ఈ రాశిలోకి మేషరాశి స్త్రీ ప్రవేశించబోతుంది. ఈ మేషరాశి స్త్రీ అన్నది ఈ రాశి వారికి కలిసినట్లయితే గనక విపరీతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. వాస్తవానికి ఈ సంవత్సరం సింహరాశి వారికి అంతగా కలిసి రావట్లేదనే చెప్పుకోవచ్చు. కానీ సింహరాశి వారిలో గనక వాళ్ళ తల్లిలో కానీ, వారి యొక్క చెల్లి కానీ, వారి యొక్క సోదరిమణి రక్తం పంచుకు పుట్టినటువంటి వాళ్ళల్లో కూడా మేషరాశి వారు ఉన్నట్లయితే విపరీతమైనటువంటి ధనలాభం ఈ రాశి వారికి కలుగుతుంది. ప్రతి పనిలో విజయం కూడా సాధిస్తారు. పట్టిందల్లా బంగారంగా ముందుకు పోతారు. మరి మీ కుటుంబంలో మేషరాశి వారు ఉన్నారా లేదా అన్నది తెలుసుకోండి. అలాగే మీరు ప్రేమించినటువంటి వాళ్ళలో కూడా మేషరాశి వాళ్ళు ఉన్నా కూడా మీకు ఈ యోగం కలుగుతుంది. అయితే దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి ఈ స్త్రీ వల్ల మీకు విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. స్నేహితురాల రూపంలో కానీ, లేదా బంధువుల్లో కానీ, మీరు ప్రేమించిన వారిలో కానీ, లేదు గతంలో మీరు ప్రేమించి దూరం అయిపోయినటువంటి వారు కానీ, మీరు పనిచేసే వాళ్ళల్లో మీకు సన్నిహితంగా ఉండే వాళ్ళల్లో కానీ ఈ మేషరాశి వారి యొక్క అదృష్ట గడియం మీ రాశిలోకి ప్రవేశించి విపరీతమైనటువంటి ధనలాభాన్ని చేకూర్చుకుంటారు. అలాగే ఈ రాశిలో ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలో భార్యాభర్తలు గొడవ పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కూడా ఆ సమస్యల్లోంచి బయటకు వస్తారు. చాలా చక్కగా ఉంటారు. అద్భుతంగా ఈ రాశి వారికి జాతకం ప్రవేశించబోతోంది. కాబట్టి విపరీతమైనటువంటి ధనలాభాలతో ముందుకెళ్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలైనా గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ చేయబడను, భార్యాభర్తల సమస్యలు, సంతానం లేకపోయినా, పెళ్ళి కాకపోయినా, అనారోగ్య సమస్యలు చేతబడిన వారును ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ప్రయత్నం చేయండి. 3 రోజులు